నమస్తే. 2026లో అందరూ అన్ని డేట్ ఆఫ్ బర్త్స్, రకరకాల డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా మీకు లక్కీ రిచువల్స్ ఏంటో తెలుసుకుందామా? 2026 స్ట్రోక్ ఆఫ్ మిడ్ నైట్ అంటే 2025కి మీరు బై బై చెప్పేసేసి మీరు 2026ని welcome చేస్తూ మీరు ఏ లక్కీ పదార్థం కనుక తిన్నట్లయితే మీకు మంచి జరుగుతుంది అనేది మనం ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకుందాం. మీరు 1వ తారీఖు పుట్టిన వాళ్ళైతే, అంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. 1వ తారీఖు పుట్టిన వాళ్ళు, 10వ తారీఖు పుట్టిన వాళ్ళు, 19వ తారీఖు పుట్టిన వాళ్ళు, 28వ తారీఖు పుట్టిన వాళ్ళు, 2 + 8 10 అవుతుంది కదా, సో 1. అదే రకంగా మీ మీ డేట్ ఆఫ్ బర్త్స్ని మీరు జోడించుకోండి. అయితే ఈ 1వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా మీరు స్ట్రోక్ ఆఫ్ 12 అర్ధరాత్రి మిడ్ నైట్ అయినప్పుడు కాస్త బెల్లం ముక్క నోట్లో వేసుకోండి. january 1వ తారీఖు ఉదయాన్నే కూడా బెల్లంతోనే మీరు నోరు తీపి చేసుకుని ఈ సంవత్సరాన్ని, కొత్త సంవత్సరాన్ని ఎంతో తీపి అనుభూతులు ఈ సంవత్సరం మీకు ఇచ్చేసేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ చకచక ఈ 2026లోకి పరుగులు పెట్టేసేయండి. నంబర్ 2 అంటే 2వ తారీఖు, 11వ తారీఖు, 20వ తారీఖు, 29వ తారీఖు పుట్టిన వాళ్ళందరూ కూడా మీరు శివలింగాన్ని దర్శనం చేసుకుని, అంటే శివుడి యొక్క దర్శనం చేసుకుని మీరు బెల్లాన్ని నివేదనగా అర్పించండి. ఇది మీరు సోమవారం చేయొచ్చు, జనవరి 1వ తారీఖు కూడా చేయొచ్చు. 3వ తారీఖు పుట్టిన వాళ్ళు కాస్త పసుపు బెల్లం రెండు కలిపి నోట్లో వేసుకోండి. 3వ తారీఖు క్యాలిక్యులేట్ చేయడం వచ్చింది కదా, 3, 12, ఇంకా 21, ఇంకా 30. Very good. So కాస్త పసుపు బెల్లం కలిపి నోట్లో వేసుకోండి. 4వ తారీఖు పుట్టిన వాళ్ళు ఆదిత్య హృదయం చదవండి, సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. 5వ తారీఖు పుట్టిన వాళ్ళు ఒక గ్రీన్ కలర్ పేపర్ కానివ్వండి, గ్రీన్ కలర్ హ్యాండ్ కర్చీఫ్ కానివ్వండి, మీరు మీ వాలెట్లో పెట్టుకోండి. 6వ తారీఖు పుట్టిన వాళ్ళు సూర్యభగవానుడికి ఉదయాన్నే మీరు జనవరి 1వ తారీఖు సూర్యభగవానుడికి ఉదయాన్నే నీళ్లు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు వాటిల్లో రెడ్ కలర్ ఫ్లవర్స్ వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అయితే 7వ తారీఖు పుట్టిన వాళ్ళు మీరు ఒక గోల్డెన్ క్లాత్, పసుపు రంగు క్లాత్ కానివ్వండి, ఒక స్క్వేర్ షేప్ పీస్ కానివ్వండి, gold colour handkerchief, gold colour cloth. Gold colour cloth దొరకదు కదండి అంటే ఏదైనా ఒక బ్లౌజ్ పీస్ అయినా గోల్డ్ కలర్ది ఒక చిన్న స్క్వేర్ షేప్ది వాలెట్లో పెట్టుకోండి, జెంట్స్ అయినా లేడీస్ అయినా. 8th పుట్టిన వాళ్ళు అంటే 8, 17, 26, copper coin with a hole అది ఎప్పుడు కూడా మీ వాలెట్లో పెట్టుకోండి. 9వ తారీఖు పుట్టిన వాళ్ళు కాపర్ కడా ఏదైనా వేసుకోండి. అంటే ఈ కాపర్తో చేసిన కడాల్లాగా ఉంటాయి కదా, ఒక రౌండ్ షేప్లో ఉంటాయి కదా, ఆ కాపర్ కడాని మీరు వేసుకోండి. ఇలా కనుక చేసినట్లయితే 2026 డిఫరెంట్ డేట్స్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా చాలా శుభదాయకంగా మంగళప్రదంగా ఉండడం ఖాయం. శుభం భూయాత్.